Hello friends, welcome to my channel. Friends, క్రిస్టమస్కి మా అమ్మోళ్ళకి ఊరికైతే పోయినా కదా నేను. అయితే ఆ రోజు క్రిస్టమస్ ఇరవై ఐదో తారీఖునే మాది ఊర్రైతే కోసిండ్రు. అది కూడా ఆ రోజు సాయంత్రం అయిపోయింటే ఇంక మిషన్ ఉండేది కాదు, చాలా కష్టపడి ఉండే వాళ్ళము. ఎట్లా దేవుని దయ వల్ల మిషన్ అయితే వచ్చిందంటే ఊర్లో వాళ్ళ వరి కోత అంతా కోసి అయిపోయి లాస్ట్ మాది వేరే వాళ్ళది ఉన్నింది. వాళ్ళది నీళ్ళు దిగబడతాండాయని వాళ్ళది కొయ్యకుండా పోయింది. వాళ్ళది ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది పాపం. వాళ్ళు ఈ రోజు నుంచి అంటే శనివారం రోజు నుంచి వాళ్ళు మనుషులను పెట్టి కోసిపించుకుంటాండ్రు బురద ఉందనేసి. మాది దేవుని దయ వల్ల ఎట్నో కొట్ట అయితే అయిపోయింది. అయితే ఇంకా శుక్రవారం రోజు శనివారం బే గురువారం రోజు వరి అయితే కోసి వచ్చినాం కదా. వడ్లు అయితే అక్కడనే చేలోనే పోసి వచ్చినాం. ట్రాక్టర్ ఇంటికి రా ట్రాక్టర్ రాలేదని ఇంటికి తీసుకురాలే. ఇంకా శనివారము సా శనివారం అబ్బా శుక్రవారము సాయంత్రము ట్రాక్టర్ అయితే వచ్చింటే ఆ రోజు మేము ఆ ట్రాక్టర్ ఐదున్నరకు వచ్చింది. మేము మూడు గంటలు చేను దగ్గరికి పోయి మూడు గంటలకు మా బావి దగ్గర ఇంకా కాకరకాయలు చిక్కుడుకాయలు అంటే ఇటు సైడు మాది మూడు మూడు సైడ్లు అనుకో, ఒక పక్క వేరే వాళ్ళది, ఇంకో పక్క వేరే వాళ్ళది, ఒక పక్క మాది. అంటే వాళ్ళు వేసిండ్రు కూరగాయలు, మేము వేసుకున్నాం. కాబట్టి బావి చుట్టూ చిక్కుడుకాయలు, కాకరకాయలు, అటు పోతే బెండకాయలు, ఇంకా బీరకాయలు, ఇవన్నీ నేను ఇంకా కొన్ని వీడియోలో చూపించలేదు. టమాటాలు కానీ ఇంకా ఏంటి అరటి పళ్ళు కానీ ఇవన్నీ నేనేమి వీడియోలో చూపించను, చూపించడానికి కుదరలేదు. కానీ ఇవన్నీ కాకరకాయలు అయితే కోసుకున్నా. కాకరకాయలు వచ్చేసి అవి చిట్టి కాకరకాయలు, నాటుకాయలు అవి, అందుకే సన్నగా ఉన్నాయి అవి. ఈ కాకరకాయలు వచ్చేసి మామూలుగా హైబ్రిడ్ కాయలు అయిందని లావుగానే ఉన్నాయి. ఆ బావి పక్కన, మా బావి పక్కన కాదు కానీ వేరే వాళ్ళ బావి దగ్గర చింత చెట్టు ఉంటే ఆ చింత చెట్టు దగ్గరికి పోయి చింతకాయలు అయితే కోసుకొని వచ్చినాం. కోసుకొని వచ్చి దాంట్లో చూస్తా అంటే దాంట్లో నోరు ఊరుతుంది. అందుకని అట్లా తినని చేతగాక పళ్ళు ఒకసారి చింతకాయ తిని మళ్ళీ ఏమన్నా తినాలంటే పళ్ళు అసలు ఓర్చుకోలేవు. అందుకనేసి రోట్లో వేసి ఉప్పు వేసి తర్వాత ఒక అది ఏంది పచ్చిమిరపకాయ వేసి మూడు వేసి బాగా దంచుకున్నా. దంచుకున్న తర్వాత మా అక్క వచ్చింది బాగానికి. నేను రెండు కాయలే వేసి దంచిన, మా అక్క అయితే వచ్చింది. ఆడ దంచుకొని నేను ఆడ సైలెంట్గా కూర్చొని తింటా ఉంటే మా అమ్మ పిలుస్తుంది పక్కన, ఏం చేస్తాండవు అని. ఏం చేయలేదులేమ్మా అని నేను చెప్తాండా. కానీ మెత్తగా అయితే దంచలే ఫ్రెండ్స్ అది. మా చిన్నోడైతే వచ్చిండు, వాడు తినలేదులే ఫ్రెండ్స్, తినలేదు వాడు, పుల్లగా ఉందని కొంచెం పెడితే ఊసేసిండు. మా అక్క అయితే వచ్చింటే మా అక్కకైతే కొంచెం పెట్టిన. ఇప్పుడు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చి దాంట్లో చూచా అంటే నోరు ఊరుతుంది. పులుపు అయితే నేను బాగా తింటా ఫ్రెండ్స్. ఒక నిమ్మకాయలు కానీ, సన్న నిమ్మకాయలు కానీ, ఉప్పు వేసుకొని చింతకాయలు కానీ, కాయ పులుపు వస్తువులు ఏదైనా కూడా నేను బాగా తింటా. అందుకని ఆ చింతకాయలు ఎట్ట తింటాండవు అని మా అత్త మా అమ్మ అందరిని అంటాండ్రు పక్కన, బాగుందని చెప్తా ఉండ. పూలు వేరే వాళ్ళ వేరే వాళ్ళవి ఇవి, కొన్ని వేరే వాళ్ళవి, కొన్ని మాయి. అయితే ఏమైందంటే ఒక తోట ఉండేది ఫ్రెండ్స్. తోటకాడికి పోతే వాళ్ళ ఆమె తోటగల్ల ఆమె చేలోనే ఉన్నింది. చేలోనే ఉంటే చెండు మల్లె పూలు ఉండయి, ఒక్కొక్కటి చెయ్యికి అబ్బకుండా ఉండయి, అంతంత పెద్ద పూలు పూసినాయి. హైబ్రిడ్ కాబట్టి భలే ఉండయి పూలు. ఒక పక్క కనకాంబరాల తోట, ఒక పక్క చామంతి, ఒక పక్క చెండు మల్లెలు, మూడు చేలల్లో భలే ఉండయి పూలు. అయితే అడగలే నేను, పూల కోసమే పోయినాం కానీ కానీ అడగలే. ఎందుకంటే ఒక ఒక కోత కూడా కొయ్యలేదంట, అంటే బోని చేయలేదు కదా, ఇంకా ఒక కోత కూడా కొయ్యలేదనేసి ఇంకా అడగకుండా వచ్చేసిన. తర్వాత ఆమె ఏమనిందంటే, మంగళవారం రోజు రాండిమ్మా, లేదంటే సోమవారం సాయంత్రం రాండి, పూలు ఇచ్చాను అని చెప్పింది. ఏమి అంటే సోమవారం రోజు పూలు కోయడం స్టార్ట్ చేసాము, ఇంకా జనవరి ఫస్ట్ రోజు ఏదో జనవరి ఫస్టే కాకుండా ఇంకోటి ఏదో పూజ ఉందంట, ఇంకా దానికోసమైనా మేము పూలు కొయ్యాలి, సోమవారం నుంచి స్టార్ట్ చేస్తాము, ఈరోజు వద్దులే అనింది. సరేలే అమ్మా, మేము కూడా అడగడం కూడా కరెక్ట్ కాదులే అనేసి ఇంకా వెనక్కి అయితే వచ్చి శనివారం పొద్దున్నే మా మా ఇంటి దగ్గర ఉండేవి కనకాంబరాలు కొన్ని, మా పక్క ఇంట్లో వాళ్ళ ఇంటి దగ్గర ఈ సుక్కమల్లెలు ఇవన్నీ ఉంటే ఆడికి పోయి తీసుకొని వచ్చి ఈ కనకాంబరాలు కూడా మూడు రకాలు ఉన్నాయి కనకాంబరాలలోనే. ఇప్పుడు నేను చేసినట్టు మూడు రకాలు. ఒకటి కొమ్మ కనకాంబరాలు, ఒకటి లేడీ కనకాంబరాలు, ఒకటి మామూలు కనకాంబరాలు, ఇంకా ఇవన్నీ ఇవి చుక్కమల్లెలు. మొత్తం నాలుగు రకాల పూలైతే అల్లేసిన. పక్కన మా పిల్లోడైతే అసలు అన్నీ తొక్కేసి సగం అయితే పోగొట్టిండు. సారికాడికి వచ్చేది, ఆడ కూర్చుండేది, ఆ పూలను నలిపేసేది, తొక్కేది. పొద్దున్నే అయిందన్న చలికి వానికి ఉండబుద్ధి కాక ఒళ్ళో కూర్చో కూర్చోంటాడా, కూర్చొని ఇంతసేపు కూర్చొని అవి తుంచేసిండు నా చేతులు అవి. అలా చాలా పూలు అయితే వేస్ట్ అయిపోయినాయి. ఇంకా సరేలే ఇట్లా వాయిస్ ఇచ్చా అంటే ఏం అర్థమే కావడంలే ఫ్రెండ్స్. అప్పుడు అప్పుడే అయితే కనుక ఏదో ఒక టాపిక్ ఉంటుంది, మాట్లాడచ్చు. ఇట్లా వాయిస్ ఓవర్ ఇచ్చే దాంట్లో ఏం ఉండదు. మొత్తానికైతే పూలు అయితే అల్లేసిన. చూడండి చాలా బాగా వచ్చినాయి కదా. బాగా అల్లింటే చిక్కగా అల్లిన, ఇంకా చిక్కగా అల్లుతా బాగా. కానీ ఏమో పెద్ద ఇంట్రెస్ట్గా అయితే అల్లలే, ఉన్న కాడికి ఉంటాయిలే అనేసి అట్లా అల్లుకొని వచ్చిన. లాస్ట్లో పరందపకాయలు మా చెట్టుకున్న కాయలు ఆ కింద ఉండే కదా, ఆ మూడు కాయలు అయితే తెంపుకొని వచ్చిన నేను. ఎందుకంటే రెండు రోజులకు మాగిపోతాయిలేమో అని ఆ మూడు కాయలు కాయలు అయితే తెంపుకొని వచ్చిన. బాయ్ ఫ్రెండ్స్, ఏం మాట్లాడు.